AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఆడపిల్లల అల్లరి అందం, ఆ అల్లరి హద్దుల్లో ఉన్నంత వరకే ఆనందం. శృతి మించిన అల్లరి నవ్వుల పాలు చేస్తుంది. ఆడపిల్ల అల్లరి చేయడంలో తప్పు లేదు, కానీ అల్లరి పాలు కాకూడదు కదా. అనుకువగా ఉండు, తప్పు లేదు, కానీ ఆత్మాభిమానాన్ని అణిచివేసేంత వరకు కాదు కదా. సో ఆడపిల్ల అల్లరి చేయాలి, అవమానాల పాలు కాకూడదు, అనుకువగా ఉండాలి, కానీ ఆత్మాభిమానాన్ని అణిచివేయకూడదు. అందరినీ అందలం ఎక్కించు, తప్పులేదు, కానీ నిన్ను తొక్కేసే వాళ్ళను కాదు. అందరినీ ప్రేమించు, తప్పులేదు, కానీ నీ ప్రేమను గుర్తించలేని వాళ్ళని కాదు. అందలం ఎక్కించు, కానీ నిన్ను తొక్కేసే వాళ్ళని ఎక్కించకు. అందరినీ ప్రేమించు, తప్పులేదు, కానీ నీ ప్రేమను ఎవరైతే గుర్తించలేరో వాళ్ళని కాదు. ఓ ఆడపిల్ల మేలుకో, ఎవరిని గుడ్డిగా నమ్మకు. మరుముఖంగా సోషల్ మీడియాలో నిన్ను నువ్వు కోల్పోకు. నీ అల్లరి, నీ సరదా ఒక సెకను మాత్రమే ఉండాలే, కానీ ఆ అల్లరి, ఆ సరదా ఒక నిమిషం దాటిందంటే అవి నిన్ను శృతి మించిపోతుంది. సో ఎప్పుడు ఆడపిల్ల తన హద్దులలో ఉండి ఎక్కడ ఎలా మసులుకోవాలో తెలుసుకోవాలి.
మీ అమ్మ ప్రేమ ఛానల్కి స్వాగతం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కొటేషన్స్ మీరు వినాలి, చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AmmaPremaFamily ఛానల్ ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, AmmaPremaFamily మంచి మంచి నవలలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thank you.